రేపు పొద్దున ఒక అతనికి షాప్ పెట్టించామనుకుందాం 10 లక్షలు పెట్టి, దాని నుంచి ఏం ఆశిస్తాం మనం?
హ్మ్. హ్మ్. హ్మ్.
బెనిఫిట్ ఆశిస్తాం కదా.
అంతే.
అప్పుడు వ్యాపారస్తులు భాగస్వామ్యాన్ని కుదిర్చినట్టు అవుతుంది.
హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్.
కొంత దీంట్లో మెరుగుంటుందండి. ఇట్లాగా కొంతమంది ఎవరైనా నిజాయితీతో అట్లా చేసే వాళ్ళు ఉండొచ్చునేమో.
హ్మ్.
ఈ 10 లక్షలు అంటున్నారు కదా వీళ్ళు, మార్గదర్శులు 10 లక్షలా కాదు, మార్గదర్శులు లక్ష అనుకుంటా,
హ్మ్. అవును. మార్గదర్శి 1,03,000 వీళ్ళు 9 లక్షలు చిల్లర.
వీళ్ళు 9 లక్షలు.
హ్మ్.
అంటే దీంట్లో ఇక్కడ ఆశించింది జరగల, వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది 25 లక్షల మార్గదర్శులు అని.
అదే ఏదైనా హ్మ్. హ్మ్. ఆ! అవును అన్నారు.
25 లక్షల మార్గదర్శులు వస్తే కోటి మందిది బాగుపడిపోతారు అనేసి.
హ్మ్. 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 మొన్న అయితే 50 లక్షలు అన్నారు ఏకంగా.
ఇక్కడ
హ్మ్.
అసలు ఇక్కడ పాయింట్ ఏంటంటే దాన్ని ఏమంటారంటే ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పించుకుంటుంది.
ఈనాడే పెద్ద హెడ్డింగ్ పెట్టింది. హ్మ్. హ్మ్. మెయిన్ అది.
రెండోది ప్రభుత్వం తన దాని పేరేంటిది, మహిళలకి ఇస్తానన్న 1500 నుంచి తప్పించడానికి ఈ చర్చ తెస్తున్నారు, ఎమోషనల్ చర్చ తెస్తున్నారు.
హ్మ్. ఆడబిడ్డ నిధి. హ్మ్. హ్మ్.
అవి రాక్షసులు నాశనం చేస్తారు. ఏ రాక్షసులు నాశనం చేయాలి?
హ్మ్. హ్మ్. అవును.
1500 ఇస్తానన్నది ఇస్తానని ఎగ్గొట్టింది ఎవరు?
హ్మ్. హ్మ్.
ప్రతి మహిళకి 1500 ఇస్తానని 2 కోట్ల మంది ఆశ పెట్టుకున్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు పోనీ ఇలా చూస్తే కూడా 10,000 మంది 10 లక్షలు ఏదో అంటున్నారు కదా, మరి మిగతా వాళ్ళకి ఇస్తారా?
హ్మ్. హ్మ్.
పోనీ ఈ 10 లక్షల మందికి ఇవ్వరా?
హ్మ్. హ్మ్.
మిగతా 2,90,00,000 మందికి ఇస్తారా?
ఆహా! అసలు వాస్తవానికి దాన్ని P4కి అనుసంధానం చేస్తా అన్నారు. అది ఎలాగా ఏంటనే చెప్పలేదు. రేపు ఆగస్టు 15 చెప్తారేమో అనుకున్నారు.
ఇదే అనుసంధానం
అంటే అప్పుడు అనుసంధానం అయినప్పుడు వీళ్ళ లెక్క చెప్పినట్టు ఈ 9 లక్షల మందికి వెళ్తది కదా సార్.
అంతే. వీళ్ళే ఒరిజినల్ పేదలు, రాష్ట్రం మొత్తం మీద ఒరిజినల్ పేదలు 9 లక్షలని గుర్తించారు వీళ్ళు.
అందులో వీళ్ళని ఒకవేళ ఇమ్మంటే. హ్మ్. హ్మ్. ఒకవేళ రేపు పొద్దున్న పథకాలు ఇస్తే ఇంక వీళ్ళకి ఇస్తారా? ఆడబిడ్డ నిధి ఇవన్నీ ఇంక వీళ్ళే అర్హులు అన్నట్టుగానా?
అంతే అంతే.
హ్మ్. కానీ ఒకటి సార్, ఇది ఓకే, రేపు 19 తారీఖున ఎంతమంది ముందు వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటున్నారు కాబట్టి ఇక్కడ వీళ్ళు చెప్తున్న లెక్క అయితే 1:9 నిష్పత్తి అయితే కనిపిస్తుంది. అంటే ఒక్కొక్క మార్గదర్శి 9 కుటుంబాలను దత్తత తీసుకోవాలి వీళ్ళు చెప్తున్న లెక్క అయితే. అయితే ఇది నిజంగా ఈ 4 ఏళ్ళు కొనసాగుతుందని అనుకుందాం. రేపొద్దున ఒకవేళ ప్రభుత్వం మారితే ఇంకా ఈ కుటుంబాలు రేపొద్దున ఎవరి మీద డిపెండ్ అవుతాయి? వాళ్ళని అక్కడ వదిలేస్తారా? లేదు ప్రభుత్వం మారిన వీళ్ళు ఇలాగే కంటిన్యూ అయ్యేలా